గురువును వెతికి బయలుదేరేటప్పుడు వెంటనే వెళ్తాడా? బాధతో వెళ్తున్నాడు. అయ్యయ్యో, నేను అపచారం చేశాను గురువు గారికి, ఆయన వస్తే నేను లేచి అర్ఘ్యపాద్యాలు ఇవ్వలేదు, ఆసనం చూపించలేదు, గురువును విస్మరించానే, ఇవాళ ఇంటికి వచ్చి క్షమాపణ అడుగుదామంటే గురువు గారు లేరే, గురు దర్శనం కాలేదే, ఎలా అని బాధపడుతూ బయలుదేరాడు. ఈ బాధను వినాల్సిన వాళ్ళు విన్నారు. గురాచార్యులు ఉంటారు. గురు అనుగ్రహం లేనప్పుడు మనిషి తేజస్సు వేరుగా ఉంటుంది, గురు అనుగ్రహం ఉన్నప్పుడు మనిషి తేజస్సు వేరుగా ఉంటుంది. ఇప్పుడు పసిగట్టారు రాక్షసులు, ఇంద్రుడి మనస్సును పసిగట్టారు వాళ్ళు రాక్షసులు. పసిగట్టి తెలిసిపోయింది ఇంద్రుడికి గురువు యొక్క అనుగ్రహం కోల్పోయాడు అని తెలుసుకున్నారు రాక్షసులు. వాళ్ళు ఈ మాట వెంటనే వెళ్ళి ఉత్తర క్షణం ఈ మాటలను రాక్షసులు గుడాచారులు విన్నారు. విని వెంటనే పరుగు పరుగున వెళ్ళిపోయి రాక్షసులకు నివేదన చేశారు. అయ్యా, ఇవాళ ఇంద్రుడికి బృహస్పతి అనుగ్రహం తొలగిపోయింది. గురువు అనుగ్రహం పోయిందా భ్రష్టు పట్టిపోతాం మనం. గురువు అనుగ్రహం ఉందా నిన్ను చూడాలంటే భయపడతాం ఎదుటివారు. ఇప్పుడు ఇంద్రుడికి గురు అనుగ్రహం పోయిందని తెలుసుకున్నారు. వెంటనే వెళ్ళి రాక్షసులు చెప్పేశారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా ఏం చేశారు? ఇప్పుడు ఇంద్రుడికి గురువు యొక్క అనుగ్రహం లేదు కాబట్టి ఇంద్రుడు తేలికైపోయాడు. అంటే ఇంద్రుడిని మనం ఓడించవచ్చు, దండయాత్ర బయలుదేరదాం అన్నారు రాక్షసులు. కాబట్టి ఇప్పుడు ఇంద్రుడు గడ్డి పోచతో సమానం, ఇంద్రుడి మీదకి దండయాత్ర వెళ్ళిపోదాం అని రాక్షసులు యుద్ధానికి వెళ్ళడం బయలుదేరారు. యుద్ధమునకు వెళ్ళడం కేవలం నిమిత్తం, ఇంద్రుడు ఓడిపోయి తీరుతాడు, మనం వెళ్ళడే ఆలస్యం, ఇంద్రుడు మాడిపోతాడు, మసిపోతాడు, పదండి అన్నారు రాక్షసులందరూ. అలా ఉంటుంది. ఈ గురువు యొక్క అనుగ్రహం లేకపోతే ఎంత దారుణాలు ఎదుర్కొంటారో చూడండి. ఇంద్రుని కథ విని మనం బాగుపడాలి. ఇంద్రుడు ఎన్ని బాధలు పడ్డాడో గురువు అనుగ్రహం లేక. ఇలాంటి ఇంత గొప్ప వ్యాస పూర్ణిమ ఈరోజు గురువులను మనం ఏం చేస్తుంటాం ఇవాళ? అబ్బో ఇవాళ గురు పూర్ణిమ అని దండాలు పెట్టడం, గురువుల ఫోటోలు పెట్టడం, గురువులకు మెసేజ్లు పెట్టడం, శుభాకాంక్షలు చెప్పుకోవడం, ఏమేమి చేస్తుంటామో ఎంతసేపు? ఇవాళ ఒక్కరోజే, రేపటి నుండి మళ్ళీ దరిద్రమే. రేపు గురువు అక్కర్లే, మళ్ళీ వ్యాస పౌర్ణమి వచ్చినాడు, మళ్ళీ ఆషాఢమాసం వచ్చినాడు. అప్పటి వరకు ఇంకా గురువు అనుగ్రహం అవసరం లేదు. మన ఆలోచనలు ఇలా బయలుదేరాయి. ఇంకా మాతృ దినోత్సవం వస్తుంది ఒకటి, వస్తే ఆ రోజు ఒక్కరోజే అమ్మ పాదాలు కడగాలి, అమ్మకు నమస్కరించాలి, అమ్మకి ఇంత వండి పెట్టాలి, అమ్మకి ఇంత సేవ చేయాలి. ఆ రోజు వెళ్ళాలి, అమ్మను రాక్షసంగా చూడాలి. అదా మనకు నేర్పిన సంస్కారం. మన సనాతన ధర్మం అది చెప్పిందా? అది నేర్పిందా? కాదు. మన సనాతన ధర్మం మనకు నేర్పినది 24 గంటల సమయంలో ఏ ఒక్క క్షణం అమ్మను అమర్యాదగా చూడకూడదు, తండ్రిని అమర్యాదగా చూడకూడదు, గురువులను విస్మరించకూడదు. ఎంత గొప్పగా చెప్పారు ఇక్కడ. ఇప్పుడు అందరూ కూడా ఇంద్రుడికి గురువు యొక్క అనుగ్రహం తొలగిపోయింది, గురువు అతనికి అనుగ్రహాన్ని తీసేశాడు, పదండి అన్నారు, యుద్ధానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళు రాక్షసులు ఏం చేశారు? ఇప్పుడు వాళ్ళకు గురువు ఉన్నాడు కదా, ఎవరా గురువు?
శుక్రాచార్య.
శుక్రాచార్యుల వారు. రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారు. ఈ వీళ్ళు ఏం చేశారు? రాక్షసులు వెళ్ళి శుక్రాచార్యుల వారి వద్ద అనుగ్రహాన్ని తీసుకున్నారు. అంటే రాక్షసులకు గురువు అనుగ్రహం ఉంది, ఇంద్రుడికి గురువు అనుగ్రహం లేదు. ఇప్పుడు వీళ్ళు ఎవరు బలవంతులు? గురువు అనుగ్రహం ఉన్న వాళ్ళే బలవంతులు. రాక్షసులు బలవంతులైపోయారు. బలవంతులైపోయి ఇప్పుడు ఇంద్రుడి మీదకి యుద్ధానికి వెళ్ళారు. ఇంద్రాదులు భయపడి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర వెళ్ళారు. అందరూ కూడా వెళ్ళి దేవతల మీద యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే దేవతలందరికీ గురుబలం తగ్గిపోయింది. ఇప్పుడు గురుబలం లేదు. అందుకే జాతకంలో ముఖ్యంగా ఏ బలం ఉన్నా లేకపోయినా గురుబలం ప్రధానమని చెప్తుంటారు. ఒక సందర్భంలో ఏలినాటి శనిగా శని వచ్చినా గురుబలం ఉందా అని చూస్తారు. ఇంకా మన ప్రారంభం ఏంటంటే గురుబలాన్ని పక్కన పెట్టి సూర్యబలం అని చూస్తుంటారు, శుక్రబలం అని చూస్తుంటారు, చూసి దాని మీద చేస్తుంటారు. ఆగలేవా కొద్ది రోజులు గురుబలం వచ్చేదాకా ఆగు. దానికి మనం రహస్యాలను అవన్నీ తర్వాత చూసుకుందాం. మనకు అయ్యా కని వినెరగని విడ్డూరం, కొన్ని సంవత్సరంలో పోరాడాం, మాకు ఓటమి తెలియదు. వీళ్ళు ఏం చేశారు? రాక్షసులతో కొన్ని సంవత్సరాలు యుద్ధం చేశారు, ఎప్పుడు ఓడిపోలేదు. కానీ ఇప్పుడు ఓడిపోయారు. ఓడిపోయి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి పరిగెత్తారు అందరూ కూడా, దేవతలందరూ, ఇంద్రాది దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోయారు. అటువంటిది నిన్నను బృహస్పతి గారి కోపం వచ్చి సభలోంచి వెళ్ళిపోయారు. ఇవాళ అమరావతి పోయింది, మేమందరం ఓడిపోయాం. నిన్న బృహస్పతి వచ్చాడు, మేము పట్టించుకోలేదు. మేము అంటే ఇంద్రుడే, ఆ ఇంద్రుడిని పట్టించుకోలేదు. గురువు ఆగ్రహానికి లోనయ్యారు, ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళి క్షమాపణ కూడా అడిగాం, ఎక్కడా కనబడలేదు. ఇవాళ రాక్షసులు వచ్చారు, మమ్మల్ని ఓడించారు. ఎంతసేపు అయ్యా? క్షణకాలంలో ఓడించేశారు. అమరావతి వాళ్ళ సొంతం అయిపోయింది, రాక్షసులు గెలిచేశారు. దీని అర్థం మనకు గురువు అనుగ్రహం లేదంటే వెంటనే వచ్చేస్తాయి కొన్ని ఇబ్బడి ముబ్బడిగా వచ్చేస్తాయి మన మీదకి, పోరాటం చేస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి మనుషుడికి.
సమస్యలు వస్తాయి నిరంతరం, కానీ గురు అనుగ్రహం ఉన్న వాళ్ళను పట్టవు, పీడించవు. ఓ, వీరికి గురు అనుగ్రహం ఉంది కాబట్టి వీరిని పట్టను అని వచ్చి వెళ్ళిపోతుంటాయి, రాకుండా ఉండయి. అంటే ఏ రూపంలో చెప్తారంటే, కష్టం వస్తుంది, ఏడుస్తావు ఇవాళ, కానీ చావవు. ఇవాళ చచ్చేది ఉంది, దెబ్బలు తింటావు, కానీ చావవు. భయపడుతుంది. గురు అనుగ్రహం ఉన్న వాళ్ళని చూసి సమస్యలు భయపడతాయి. గురు అనుగ్రహం ఎంత గొప్పదో చూడండి. గురు అనుగ్రహం లేదు ఇంద్రుడికి, రాక్షసులు వచ్చారు, తేలికగా ఓడించారు. అయ్యా, నేనిప్పుడు సింహాసన భ్రష్టుడినైపోయాను. ఇంద్రుడు బాధపడుతున్నాడు. దేని మీద కూర్చొని వీళ్ళందరూ నా వాళ్ళు అనుకొని గౌరవించబడ్డానో వాళ్ళ ఎదుటనే ఈ ఇంద్రుడు చేతగాని వాడై ఓడిపోయాడయ్యా బ్రహ్మ అని వేడుకుంటున్నాడు. ఇంతమంది నన్ను సేవిస్తున్నారు, సేవిస్తున్నారు అనుకున్నాను, కానీ ఇవాళ వీళ్ళందరి ముందు నా గురువు అనుగ్రహం లేకపోతే రాక్షసులు వచ్చి నన్ను ఓడించారు. ఇప్పుడు మీ అందరి ముందు నా విలువ పోయింది, ఇంద్రుడి విలువ పోయింది, అవమానించడమే నాకు జరిగింది. దీనికి వెంటనే నివారణోపాయాన్ని నాకు చెప్పండి అని అన్నాడు ఇంద్రుడు చతుర్ముఖ బ్రహ్మతోటి. అని అంటాడు, అమృతం తాగమని మరణం లేదని సంతోషపడుతున్నారు. మీరు పుట్టినప్పటి నుంచి మహానుభావుడు బృహస్పతి, ఇప్పుడు బృహస్పతి యొక్క గొప్పతనాన్ని చతుర్ముఖ బ్రహ్మ చెప్తున్నాడు ఇంద్రుడికి. మీరు అమృతం తాగారని, మీకు మరణం లేదని చాలా సంతోషపడిపోతున్నారు. మీరు పుట్టినప్పటి నుంచి మహానుభావుడు మహాత్ముడు బృహస్పతి బ్రహ్మ విద్యా నిపుణుడై అంతటా ఈశ్వరుని చూస్తూ తన కోసమని కాకుండా మహాత్యాగి అయి మీ అందరికీ ఆ సుస్థిరమైనటువంటి స్థానములను కల్పించాడు. అటువంటి మహాపురుషుడిని ఎలా గౌరవించాలో మీకు చేత కాలేదంటే మీరు ఇవాళ మదించి ఉన్నారు అన్నాడు బ్రహ్మదేవుడు. మదంతో ఉన్నారు. మదం అంటే ఏంటి? అహంకారమే. మదించి ఉన్నారు ఇవాళ మీరు, అంటే అహంకారాన్ని పొందున్నారు మీరు. కాబట్టి మీకు ఇది జరగవలసినదే అన్నాడు. అహం కదా, అమృతం తాగాం మాకేముంది, గురువుతో ఏమవసరం మాకు అన్నాడు అనుకున్నాడు. గురువును విస్మరించాడు. ఆయన అంటాడు, అటువంటి మహాపురుషుణ్ణి అందుకే మీరు సింహాసన భ్రష్టులయ్యారు. చతుర్ముఖ బ్రహ్మగారిని తలుసుకుంటే ఒక్కసారి బృహస్పతిని ప్రార్థన చేసి పిలవగలరు, కానీ పిలవలేదు చతుర్ముఖ బ్రహ్మగారు. ఎందుకు? ఇప్పుడు గుణపాఠం చెప్పాలి వీళ్ళని. ఇప్పుడు కనుక గుణపాఠం చెప్పకపోతే, గురువు యొక్క విలువేమిటో ఇప్పుడు చెప్పకపోతే జీవితంలో ఎప్పుడు తెలుసుకున్నా వృధానే. అందుకే వ్యాస పౌర్ణమి రోజు నాడు గురువుకు సంబంధించిన ఘట్టాన్ని ఇప్పుడు మనం చెప్పుకోకపోతే ఇంకెప్పుడు చెప్పుకుంటాం? ఎప్పుడు వస్తుంది జ్ఞానం? రాదు. అందుకే వ్యాస పౌర్ణమి ఉన్న రోజు నాడు తప్పించి పరమేశ్వరుడు మీ ఆర్తిని విని ఇక్కడే గురువు యొక్క చరిత్ర వినడానికి పంపించి ఉన్నాడు. ఇది మీ ఆర్తి, మీ గొప్ప గురువుల యందున్నటువంటి భక్తి, విశ్వాసం, నిష్ఠ, ఆ నిష్ఠకే పంపించాడు ఇవాళ. ఇదే గురు చరిత్ర రేపు చెప్పుకోవచ్చు, ఇంకో 4 రోజులు చెప్పుకోవచ్చు, కానీ ఈ రోజుకున్న విశిష్టత వేరు. ఈ రోజున్న విశిష్టత వేరు, అంత గొప్ప విశిష్టత. అందుకు చెప్పుకుంటారు, వ్యాస పౌర్ణిమ రోజు గురు చరిత్ర విన్న వాళ్ళ జన్మ పరమాద్భుతం, పరమధన్యం వారి జన్మ. గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తుంది. వ్యాస పూర్ణిమ అంటే అంత గొప్పది. అలాంటి చరిత్ర ఇవాళ మనకు చెబుతున్నారు గురువు గారు.